Hi, hello, welcome to N9 Media. ఒక్కోసారి మనం చిత్రమైన సంఘటనలను చూస్తాం. బహు నాటకీయంగా ఉంటూ హాస్యం పండిస్తుంటాయి. ప్రవృత్తికి భిన్నంగా ఆలోచనలకు ఆపోజిట్గా మాట్లాడటమో ప్రవర్తించడమో ఎవరైనా చేస్తున్నప్పుడు ఆశ్చర్యచకితులము అవుతాం. సినిమాల్లో ఇట్లాంటివైతే ఎక్కువగా కనబడుతుంటాయి. తన చేతులతోనే ఎదుటి మనిషిని కత్తితో పొడిచి చేతికంటిన రక్తాన్ని, అబ్బో ఈ రక్తాన్ని నేను చూడలేనని కడిగేసుకోవటం చిత్ర సన్నివేశాల్లో కనిపిస్తుంటుంది. అనేక కథలు మనకున్న ఇలాంటివే. నిత్యం ఏ జీవినో ఆహారంగా తీసుకోకుండా బతకలేని తోడేళ్ళు జీవహింసపై ఉపన్యాసాలు దంచితే ఎట్లా ఉంటుంది? వేటాడడం నాగరికం కాదని క్రూర మృగం ప్రకటించడం విన్నప్పుడు భలే చిత్రంగా అనిపిస్తుంది. ఇలాంటి సంఘటనలు సందర్భాలు చూస్తున్నప్పుడు వింటున్నప్పుడు కొడవటిగంటి కుటుంబరావు గల్పిక గుర్తొస్తుంటుంది. ఇద్దరు వ్యక్తులు, ఒకడు బక్కపలచని వాడు హింస లేకుండా ఏది ఉండదని, చివరి గెలుపు హింస ద్వారానే జరుగుతుందని, రెండవ వాడు కండలు తిరిగిన బలాఢ్యుడు అహింసనే గెలుపని, అదే శిరోధార్యమని వాదనకు దిగుతారు. ఇద్దరూ చాలా గంభీరంగా వాదోపవాదాలు చేస్తూ గొడవ పెరుగుతూ ఉంటుంది. సమాజంలో ప్రకృతితో ఘర్షణ ఉంటుంది. 10 నెలలు మోసిన తల్లి ఒక బిడ్డకు జన్మనివ్వడానికి తన రక్తాన్ని ధారపోస్తోంది అని బక్కపలుచని వాడి వాదనకు బలం చేకూరుస్తుండగా బలాఢ్యుడికి కోపం వచ్చి, లేదు అహింసయే నేను చెప్పేదే నిజమని అది కోపోద్రిక్తుడై ప్రతివాదిపై లంఘించి తలపై మోదీ చంపేస్తాడు. ఇదిగో చూడండి, అహింస అనే నా వాదనే గెలిచిందని విజయ గర్వాన్ని ప్రదర్శిస్తాడు. ఇది కథ. ఇలాంటి వాళ్ళు అహింసను శాంతిని గురించి మాట్లాడటము బహుచిత్రం కదా. ఇప్పుడు మన ప్రధాని మోదీ గారి విషయానికి వస్తే ఆయన ప్రకటన చూసిన మొదటి ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి. నేపాల్లో హింస చెలరేగటాన్ని చూసి దయార్థ హృదయం చలించిపోయింది. నేపాల్లో జరిగిన విధ్వంసంలో అనేక మంది యువకులు ప్రాణాలు కోల్పోవటం చాలా బాధను కలిగించింది. ఇప్పుడు అక్కడ స్థిరత్వం, శాంతి నెలకొనాలని, అక్కడి సోదర సోదరీమణులను శాంతికి మద్దతు ఇవ్వమని కోరటం చాలా బాగుంది. ఎవరైనా కోరుకోవడం వేరు, మనం మోడీ గారు శాంతిని కోరుకుని ప్రాణాలపై వేదన పడటం కొంత కొత్తగా అనిపించింది. ఇదే మోదీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన మారణకాండలో వందలాది మంది చంపబడటం, దానికి ప్రభుత్వం పరోక్షంగా తోడ్పడటం చరిత్ర నెత్తుటి పుట మనకింకా గుర్తే ఉంది. అప్పుడు ఈయన హృదయం చెమ్మగిల్లలేదు, అయ్యో అని కూడా అనలేదు.
ఢిల్లీలో ఎన్ఆర్సీ ఉద్యమం, అలాగే షహన్బాద్ హింసకు కారకులు, శాంతియుత రైతు ఉద్యమంపై పోలీసుల హింసాత్మక దాడులు, హత్యలు చేయడాన్ని కూడా మన మోదీ గొంతు మాట్లాడించలేకపోయింది. మొన్న ఉగ్రవాద దాడిలో మరణించిన కాశ్మీర్ యాత్రికుల గురించి కన్నీటి బొట్లు లేవు. అంతెందుకు, ఈ దేశంలోనే మణిపూర్ అనేక నెలలుగా హింస చెలరేగి నిట్ట నిలువునా తెగబడతా ఉంటే, తగలబడతా ఉంటే హృదయం చలించాలి, కన్నీళ్లు రావాలి. కానీ ఏమైంది? ఆ గొడవలకు సూత్రధారులే వీళ్ళు కదా. కగార్ పేరుతో బస్తర్, ఛత్తీస్గఢ్ అడవుల్లో ఆదివాసీ అమాయకులను, నక్సలైట్లను కాల్చివేస్తున్నప్పుడు ఈయన గుండె నిబ్బరంగానే ఉంది. మన దేశంలో అనేక దశాబ్దాలుగా సత్సంబంధాలు కలిగి ఉన్న పాలస్తీనా గాజాలో రెండేళ్లుగా విధ్వంసం సృష్టిస్తూ వేలాది మందిని, పసిపిల్లలను ఇజ్రాయిల్ చంపుతూ ఉంటే ఈ కరుణామయుని గుండె కరగలేదు. కనీస మానవత్వం ఉన్నవారెవరికైనా గాజాపై దాష్టీకాన్ని వ్యతిరేకిస్తారు కదా. పోనీ ఖండించకపోగా అట్లాంటి క్రూరత్వానికి పాల్పడుతున్న ఇజ్రాయెల్కు ఆతిథ్యం ఇచ్చి వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం ఎంత దారుణ కారుణ్యత. ఇలాంటి వ్యక్తులు నేపాల్ను చూసి తెగ బాధపడిపోవటం విడ్డూరంగానే అనిపిస్తుంది కదా. ఇక ఈ ఎన్నికల బాండ్ల పేరుతో ఆదాని, అంబానీలకు లక్షలాది కోట్ల రాయితీలుగా ఎగ్గొట్టిన బడాబాబులకు కొమ్ముగాయటం, ఓట్ చోరీతో ఎన్నికల్లో గెలవటం వెనకాల ఉన్న అవినీతి నేపాల్ కంటే ఎన్నో రెట్లు ఎక్కువ కదా. దశాబ్దానికి పైగా సామాన్య ప్రజలపై పన్నులు వసూలు చేసి భారాలు మోపి జనం మూలుగులు పీల్చిన ఈ పరిపాలనపై తిరుగుబాట్లు రాకుండా ప్రశ్నించే వాళ్ళను నిర్బంధించి అణచివేస్తున్నప్పుడు మీకు శాంతి పలుకులు అవసరమే అవుతాయి. స్వయంగా నియంతగా ఉంటూ సామాన్యుల రక్తాన్ని పీల్చుకుంటూ అవినీతి పరులకు, మోసగాళ్లకు పోషకుడిగా ఉన్న వ్యక్తి నేపాల్లో శాంతి కోసం విజ్ఞప్తి చేస్తున్నాడని సమాజ్వాదీ పార్టీ నాయకుడు ఐపీ సింగ్ అన్న మాటలు వాస్తవమనే అనిపిస్తాయి.